విజయవాడలో కొలువై ఉన్న కనకదుర్గ అమ్మవారి విగ్రహాన్ని ఏ శిల నుంచి ఏ శిల్పి తయారు చేశారో అదే శిల నుంచి అదే శిల్పి అమ్మవారి విగ్రహాన్ని తయారు చేశారండి, చెక్కారనమాట. అది కాదు, ఇప్పటికీ కూడా అమ్మవారు రాత్రుళ్ళు సంచరిస్తూ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ ఉంటారు. తానున్నా అని చెప్పడం కోసం రాత్రుళ్ళు శబ్దాలు కూడా చేస్తూ ఉంటారండి. అందుకే ఇది చాలా మహత్తు ఉన్న ఆలయం అండి. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించబోతున్న ఆలయము ఎంత మహత్తున్న ఆలయం అంటే నిజంగా ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించాలనుకుంటారండి. అంత గొప్ప ఆలయం. ఎందుకంటే నేను చెప్పాలనుకుంటేనే, అంటే ఆ దేవత మహత్తు గురించి చెప్పాలంటే చాలు నా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయంటే ఆలోచించండి, అంత గొప్ప ఆలయం. ఇంతకీ ఈ ఆలయం ఏదో తెలుసా? ఇది నల్గొండ జిల్లా chandur గ్రామంలో ఉన్న ఆలయం. అయితే ఇక్కడ ఈ chandur అనే పేరు వచ్చిందే ఈ అమ్మవారి వల్ల. ఇంకా ఇలాంటి విశేషాలు మహత్యాలు చాలా ఉన్నాయండి. లోపలికి వెళ్దాం, తెలుసుకుందాం. ఆలయం చిన్నదే కానీ చరిత్ర గొప్పది, మహత్యం గొప్పదండి.
భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 7వ శ్లోకము. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెళ్ళే ఆలయం నల్గొండ జిల్లా chandur మండల కేంద్రంలో ఉంది. చండూరుకు మనం విజయవాడ హైవేలో చౌటుప్పల్ వరకు వెళ్ళి అక్కడి నుంచి కుడివైపు నారాయణపూర్ నుంచి వెళ్ళొచ్చు, లేదా నాగార్జున సాగర్ హైవేలో వెళ్ళి గున్గల్ గ్రామం వద్ద లెఫ్ట్కు తీసుకొని ఒకటే రోడ్లో వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళినా హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి సుమారు 84 కిలోమీటర్ల దూరం. చండూరుకు వెళ్ళిన తర్వాత మార్కండేయ స్వామి ఆలయ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే ఓల్డ్ మార్కెట్ లేన్ వస్తుంది. ఇదే రోడ్లో వెళ్తే గాంధీ విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహం వెనుక వైపు రోడ్డుకు ఒక పక్కగా చిన్న ఆలయం కనిపిస్తుంది. ఇదే ఆ chandimatha ఆలయం. ఇక్కడ మాత్రం కనకదుర్గ ఆలయం అని చెప్తేనే తెలుస్తుంది.
ఇక chandidevi అమ్మవారి గురించి చెప్పాలి అంటే నా వల్ల అయితే సాధ్యం కాదండి. ఎందుకంటే ఈ ఆలయానికి ఎంత చరిత్ర ఉందంటే, విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారికి ఎంత చరిత్ర ఉందో ఈ ఆలయానికి అంత చరిత్ర ఉందండి. ఎందుకంటే విజయవాడలో కనకదుర్గ అమ్మవారి ఆలయాన్ని చెక్కిన శిల్పి ఒకే శిల నుంచి ఈ అమ్మవారి విగ్రహాన్ని కూడా చెక్కారట. అది ఇక్కడ విశేషం. అయితే మరి ఈ ఆలయంలో చాలా వింతలు, విశేషాలు, మహత్యాలు ఉన్నాయండి. అవన్నీ కూడా నేను చెప్పడం కంటే ఇక్కడ అర్చకులు ఉన్నారు, శ్రీ హరికిషన్ శర్మ గారు. ఆయనతోటి మాట్లాడి ఆ వివరాలన్నీ తెలుసుకుందాం.
నిత్య సౌభాగ్యదేవి సర్వమంగళాదేవికి నిదర్శనంగా అమ్మవారు కుంకుమ భరణ చేతిలో పట్టుకుంది. సర్వమంగళాదేవిగా కుంకుమ భరణ చేతిలో ఉంటుంది. అభయాస్త్రం అమ్మవారి కుడి చేతితో అందరినీ దీవిస్తూ ఉంటుంది. తర్వాత త్రిశూలము డమరుకం పట్టుకొని ఉంది అమ్మవారు. త్రిశూల డమరుకాల చేత అమ్మవారి ప్రజల్ని కాపాడుతూ అభయాస్తంతో దీవెనలు ఇస్తూ సర్వమంగళాదేవిగా కుంకుమ నిత్య సౌభాగ్యవతి కలగటందుకోసమని అందరూ కూడా సౌభాగ్యత ఉండాలి కదా, కాబట్టి దానికోసమని అమ్మవారు కుంకుమ భరణ చేతిలో పట్టుకొని విశేషంగా ఉంటుంది. ఇంకొకటి, మామూలుగా ఎక్కడైనా దేవి ఆలయాల్లో శ్రీచక్రము, తర్వాత శ్రీచక్రాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కడ ప్రతిష్ఠ చేసినా శ్రీచక్ర ప్రతిష్టలు జరుగుతాయి. కానీ ఇక్కడ విశేషమైనటువంటి యంత్రం ఇది. విశేషమైనటువంటి యంత్రం ఇది. ఈ యంత్రం నా భూతో నా భవిష్యత్ లేదు.
ఆ!
పోలేసి ఆ వైర్లన్నీ కలుపుతాం.
ఆ యంత్రాన్ని కదిలియాలని ప్రయత్నం చేసి కూడా విఫలం చెందినాం మేము.
ఈ బండలు వెళ్ళిపోతాయి, ఉండవు.
ఆ!
అది తీసి శ్రీచక్రం పెట్టాలి, అది ఎప్పటిదో ఎన్నేళ్ళదో, అది కొంచెం ఇట్లా పైకి లేస్తుంది కదా, దానికి జీవం లేనట్టుంది అనుకొని తీద్దామంటే మా వల్ల కాలే.
ఈ బండలు వెళ్ళిపోతాయి. అడ్డం ఉంది ఇప్పుడు
మళ్ళీ దాన్ని ఒక గురువు గారిని పిలిపించి దాన్ని మళ్ళీ యథావిధిగా దానికి చేయడం జరిగింది.
డ్రిల్ చేస్తాం అన్న. అంతర్వేది వెళ్ళినా నేను ఒకసారి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పుస్తకం దొరికింది మనకి అమ్మవారి చరిత్ర గురించి. ఆ చరిత్రలో రాసింది ఏంటంటే, ఆర్కియాలజిస్టు గుడి గోపురం నమూనాను బట్టి 400 సంవత్సరాల క్రితం చోళరాజులు అని వాళ్ళు కట్టిరట.
ఆ! ఆ! ఆహా!
అయితే అప్పుడు ఈ గుడి కట్టినప్పుడు ఒకే శిల, బెజవాడ శిల కానీ ఈ శిల కానీ ఒకే శిల, ఒకే రోజు ఒకే శిల్పి చెక్కిండని ఉంది.
అయితే ఇక్కడ విశేషం ఏం తెలుసా? అమ్మవారు మొత్తంగా కూడా ఇక్కడ ఆవాహన అయి ఉన్నారు. ఎలా అంటే అమ్మవారు ముఖ కవలికలు మారుస్తూ ఉంటారండి. రోజుకు సుమారుగా 5-6 రకాల ముఖ కవలికలు ఉదయం నుంచి సాయంత్రం వరకు. అది భక్తులు చూసి తన్మయత్వానికి గురవుతూ ఉంటారండి. అది విశేషం. అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, ఆ శిల్పి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత, అంటే సుమారు 300-400 సంవత్సరాల క్రితం ముచ్చట ఇది. అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత ఇక్కడ ఒక లోకల్ అంటే ఒక స్థానికులు వచ్చి ఆయనను అడిగారట, అమ్మవారిని మరి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించావు కానీ అమ్మవారు అందులో ఆవాహన అయిందా అని అడిగారట. ఆయనకు వెంటనే అయితే నువ్వు చూస్తావా అమ్మవారిని అని చెప్పి వెంటనే అమ్మవారిని, అమ్మ తల్లి నువ్వు ముందుకు రా, నువ్వు ఉన్నావని నిరూపణ చెయ్యి అనగానే అమ్మవారు ఒక్కసారే విగ్రహం రూపంలో ఉన్న అమ్మవారు ఇక్కడి దాకా వచ్చారటండి, ఈ గడప దాకా.
వచ్చిన తర్వాత చూశారు అంటే అందరూ చాలామంది చూసారట. అప్పుడు చూసి దండం పెట్టుకొని ప్రత్యక్ష దర్శనం అయిందని చెప్పి దండం పెట్టుకున్న తర్వాత అమ్మ ఇంకా మీరు వెళ్ళొచ్చు అంటే వెళ్ళి అమ్మవారు అక్కడ మళ్ళీ కూర్చున్నారట. ఈ సంఘటన చాలామంది అంటే అనుమాన పడతారేమో అబద్ధం జరిగిందని, కానీ నిజంగా చూసిన వాళ్ళు ఉన్నారండి ఈ ఊర్లో. మొన్న మొన్నటి వరకు వాళ్ళు అంటే వాళ్ళ వంశస్థులు వాళ్ళు చెప్తూ వచ్చారు.
శ్రీ చండూరు గ్రామంలో శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి మహత్యము ఎంత చెప్పినా చాలా తక్కువే. ఎందుకంటే అంటే ఇది నాకు కూడా తెలియని విషయమే. నా వయసు సుమారు 50 సంవత్సరాలే. కాబట్టి మా నాన్నగారు మా తాతగారు వాళ్ళు చెప్పిన విషయాలను బట్టి నేను తెలుసుకున్న విషయాలను బట్టి ఏంటంటే ఈ యొక్క గుడి చాలా పురాతనమైంది. సుమారు 400-300 సంవత్సరాలు కాగా ఉండొచ్చు అని పురావస్తు వాళ్ళు చెప్పారని నాకు వినికిడి. తర్వాత ఇంకొకటి ఈ యొక్క అమ్మవారి విశేషం ఏంటయ్యా అంటే ఇక్కడ నేను 3 చీరల్ని కట్టగలుగుతా అమ్మవారికి, ఒకటేసారి 3 చీరల్ని కట్టగలుగుతా. అయినా ఇక్కడ నేను అమ్మవారికి చీరని నేను కట్టను. ఇక్కడ అభిషేకం చేసేటప్పుడు కూడా ఆడవాళ్ళు మాత్రమే లోపల ఉంటారు, మగవాళ్ళు ఎవ్వరు కూడా లోపలికి పోయే అవకాశం ప్రవేశం లేదు. ఇది వెనుకటి నుంచి వస్తున్న సాంప్రదాయం.
మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ అమ్మవారి మహత్యానికి మచ్చుతునక ఏంటి అంటే అమ్మవారి ఆలయంలో ఒక వైపుకు నీళ్లు వెళ్ళే గుంత ఉంటుందండి. అంటే అభిషేకం చేసిన నీళ్లు వెళ్ళడానికి ఒక గుంత ఉంటుంది. ఇక్కడ అమ్మవారి మహత్యం ఏంటంటే ఆ గుంత చాలా ప్రత్యేకమండి. కేవలం అభిషేకం చేసిన నీళ్లు మాత్రమే ఆ గుంతలోకి వెళ్ళి ఇంకిపోతాయండి. అంటే అభిషేకం చేసిన నీళ్లు వెళ్ళిన తర్వాత ఇక అక్కడ ఒక్క చుక్క కూడా కనిపించదు, మొత్తం కూడా ఇంకిపోతాయి. కానీ వేరే పనులకు ఏదైనా చేతులు కడుక్కోవడానికో మరేదైనా పనులకో లేదంటే ఈ గర్భాలయాన్ని శుభ్రం చేయడానికి వాడిన నీళ్లు మాత్రం అక్కడ ఇంకవండి, అలానే ఉండిపోతాయి. ఇది ఇప్పటికీ జరుగుతున్న విషయం అండి. అంటే అర్థం చేసుకోండి ఇక్కడ అమ్మవారి మహత్వం ఏంటో. అంటే కేవలం అభిషేకం చేసిన నీళ్లు మాత్రమే గుంతలోకి ఇంకడము, మిగతా నీళ్లు ఇంకకపోవడం ఏంటండి? ఇది విచిత్రం కాదా? ఇది కాదా అమ్మవారి మహత్వం ఉందని నిరూపణ కావడానికి?
ఇంకొకటి ఏంటంటే అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటే ఇక్కడ ఒక గుంత ఉందండి, తీసింది ఇక్కడ ఏమి మా అమ్మవారు, ఇక్కడ గుంత ఉంది. ఈ గుంత అమ్మవారికి అభిషేకం ఎన్ని బిందెల నీళ్లు చేసి పోసినా ఒక చుక్క ఉండవు, ఇంకిపోతాయి. అదే నేను చేయగడుక్కొని దాంట్లో చేయగడిగితే ఆ నీళ్ళు అట్లే ఉంటాయి ఎత్తిపోసేదాకా. అదొకటి విశేషం.
అంటే అమ్మవారికి అభిషేకం చేసిన నీళ్లు మాత్రమే భూమిలోకి ఇంకుతాయి తప్ప మీరు వేరే రకంగా వాడిన నీళ్ళు ఏవి మాత్రం ఇంకవు, కేవలం ఆ నీళ్లు మాత్రమే ఇంకుతాయి.
అంతే, ఇంకా
ఇది ఇక్కడ మహత్యం.
అంతే అంతే.
అంటే అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠితమై ఉన్న ఊరు ఇది నల్గొండ జిల్లా చండూరు అండి. ఈ చండూరు అనే పేరు వచ్చిందే అమ్మవారి వల్ల అండి. ఎందుకు అంటే మీకు తెలిసే ఉంటుంది, మన తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇదివరకు ఆయుత చండీయాగం పేరుతోటి కొన్ని సంవత్సరాల కింద చేశారండి. అయితే అంతకంటే ముందు అమ్మవారు కొన్ని వందల సంవత్సరాల కిందటే ఇక్కడ ఆయుత చండీయాగం జరిగిన మొట్టమొదటి ఊరు ఈ chandur అండి. అయితే అప్పటి వరకు ఈ ఊరుకు పేరు లేదండి. ఆయుత చండీయాగం ఎప్పుడైతే జరిగిందో లోకల్ అంటే స్థానికులంతా కలిసి చండీయాగం జరిగిన ఊరు, చండీయాగం జరిగిన ఊరు అని పిలుస్తూ ఉండేవారట. ఆ తర్వాత అది చండీ ఊరు, చండూరుగా మారిపోయిందండి. అది ఇక్కడ విశేషం. అయితే ఇక్కడ గోపురం మీద కలశం ఉంటుందండి. నిజంగా ఆ కలశానికి ఎన్ని కోట్లు విలువ చేస్తుందో ఆ కలశానికి లెక్క పెట్టలేమండి. అందులో అంత మహత్వం ఉంది. అయితే ఆ కలశాన్ని చోరీ చేయడానికి కూడా హెలికాప్టర్లో వచ్చి రెక్కి చేశారంటే ఆలోచించండి ఒక్కసారి, అంత విలువైన కలశం ఉందండి. అయితే ఎవ్వరు కూడా దాన్ని తగలలేరండి, అంటే ఆ కలశాన్ని తగలలేరు. ఎందుకు మరి? ఎవరైనా కలశాన్ని తగలాలంటే ముందు అమ్మవారి అనుమతి తీసుకోవాలి. అమ్మ నేను ఫలానా కలశం దగ్గర ఈ పని చేయడానికి వెళ్తున్నాను, లేదంటే ఫలానా మనుషుల్ని పంపిస్తున్నాను, అనుమతి ఇవ్వు అని చెప్పి అమ్మవారి అనుమతి తీసుకొని వెళ్తే తప్ప అమ్మవారి కలశాన్ని ఎవ్వరూ తాకలేరటండి. ఇప్పటి వరకు అది తెలిసిన విషయం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎవరైతే ఇక్కడ ఉత్సవ కమిటీ చైర్మన్గా ఉన్నారో విజయమోహన్ గారు, ఆయన కూడా స్వయంగా అమ్మవారి మహత్యం ఏంటో కల్లారా చూశారండి. ఎలా అంటే ఆయన నిజానికి పుట్టచేత పట్టుకొని ఈ ఊరికి వచ్చారు కొన్ని సంవత్సరాల కిందే. కానీ ఆ తర్వాత అమ్మవారిని ఎప్పుడైతే దర్శించుకొని అమ్మవారిని కోరిన కోరికలు కోరారో ఆ తర్వాత ఆయన ఇప్పుడు అభివృద్ధి చెంది ఉత్సవ కమిటీ చైర్మన్గా మారారు. అదేవిధంగా అమ్మవారి ఉత్సవాలకు సంబంధించి విరాళాలు కూడా ఎవరిని అడగాల్సిన అవసరం లేకుండానే వచ్చేస్తుంటాయండి. ఏంటి అంటే అమ్మవారి మహత్యం. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఉత్సవాల కోసం అమ్మవారి పర్మిషన్ అంటే అనుమతి తీసుకునే చందాలకు వెళ్ళాలి, లేదంటే మాత్రం అప్పుడు చందాలు వసూలు కావట. ఇది కూడా శ్రీ విజయమోహన్ గారు చెప్పిన విషయం అండి. ఇప్పటికీ కూడా అమ్మవారి మహత్తు ఈ విధంగా ప్రస్ఫుటం అవుతుందండి. ఇక్కడ
2006లో ఈ ఊరు పెద్ద మనిషి ఒక ఆయన పిలిచి, ఇంతకుముందు నిర్వహించే వ్యక్తి చనిపోయినరా, కొంచెం అమ్మవారి navarathri చూడండి మంచిదని చెప్పి రిక్షా బండిలో ఊరేగించేది మేము. ఆ రోజు ఒక 1000 రూపాయల ఖర్చు కోసం 10 మందిని అడిగేది. అట్లాంటిది ఇవాళ 4 లక్షల ఖర్చు అయినా స్వచ్ఛందంగా వచ్చిస్తారు. 4 లక్షల ఖర్చు అంటే ఇంకా మేము మొదలు పెట్టలేదు. ఇవాళ టైం ఇంకా 3 రోజులు 4 రోజులే ఉంది, అందరూ మొదలు పెట్టారు, అయినా మేము మొదలు పెట్టలేదు. మేము ఒక్క 3 రోజుల ముందు పోయి అడిగితే మమ్మల్ని కాదనే వాళ్ళు లేరు. ఎందుకంటే ఒక ఆయన చీరను దానం చేస్తాడు, ఒక ఆయన రథానికి ఉంటాడు, ఒక ఆయన అన్నదానానికి ఉంటాడు. మా ఖర్చు అనేది ఏముండదు, భయపడాల్సిన అవసరం లేదు. అమ్మవారి కృప అట్లాంటిది. అయితే మేము ఒకసారి ఓవర్లుక్లో అమ్మవారికి చెప్పకుండా చందాలకు పోయినాం.
ఎప్పుడైనా మేము కమిటీ ఏర్పడ్డ తర్వాత అమ్మవారి దగ్గర దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి బయలుదేరితే సవ్యంగా జరుగుతుంది. ఏముందిలే అక్కడనే ఉన్నాం కదా అట్లా పని మొదలు పెడదామని పెడితే ఆ సంవత్సరం మొత్తం అంతరాయాలే జరిగింది. ఇంకొకటి, అమ్మవారిని తలుసుకొని ఏ కార్యక్రమానికి పోయినా కూడా ఆగదు, నిరంతరాయంగా జరుగుద్ది. ఫస్ట్ మేము అమ్మవారిని రథానికి ఊరేగించాలని నరేష్ అని మునుగోడు సాక్షాత్ ఇప్పటికి కూడా ఉండు, ఆ అబ్బాయిని రథం మాట్లాడుకున్నాం ఒక 3500 రూపాయలకి. 35 రూపాయలు మా జేబులో లేవు. అయితే అబ్బాయికి చెప్పినాం, బాబు నువ్వు దండం పెట్టుకో అమ్మవారికి, ఏమన్నా జరిగితే మాకు కూడా ఒక 200-300 కన్సెషన్ ఇయ్యి అని చెప్పినాం. ఆ అమ్మ వాళ్ళ భార్య ప్రసూతికి ఉంది, అయితే బ్లడ్ లేదు, ఒకే ప్రాణం దక్కిస్తామని చెప్పారట డాక్టర్లు. ఒకవేళ అమ్మాయి బతకొచ్చు, తల్లి బతకొచ్చు, ఏదన్నా ఒకటే అన్నారట. అబ్బాయి ఏడ్చుకుంటా కన్నీళ్ళతోనే ఇక్కడ మాట్లాడి ఇక్కడనే కన్నీళ్ళతోనే, తల్లి నువ్వు నాకు సహకరిస్తే రథం ఫ్రీగా ఇచ్చిపోతా అని చెప్పిండు. గత 5 సంవత్సరాల క్రితమే అనుకుంటా, అంతే కదా, గత 5 సంవత్సరాల క్రితం వచ్చిన తర్వాత మాకు మాట్లాడుకొని పోయిన తర్వాత భార్య పిల్లలు ఇద్దరు క్షేమంగా డెలివరీ అయింది. నల్గొండ గవర్నమెంట్ సివిల్ హాస్పిటల్లోనే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. ప్రైవేట్లో అయితే నేను ఖర్చు పెట్టుకునేవాడిని కదా, అందుకని చెప్పేసి అమ్మవారికి నేను ఫ్రీగా రథం ఇస్తానని చెప్పి వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత డ్రైవర్ బత్తా విత్ డీజిల్ అన్ని అక్కడి నుంచి డబ్బులు ఇచ్చి పంపిండు. సాక్షాత్తు అంతకంటే ఇంకా మేము ఎక్కువ ఏం చెప్పలేము. నేను ఈ ఊరికి నిరుపేదగా, అంటే మామూలుగా 500 రూపాయల జీతానికి వచ్చిన, ఇప్పుడు నేను నలుగురిని ఆదుకునే స్థాయిలో ఉన్నా అంటే అమ్మవారి కృప. నాకు అమ్మవారి భాగ్యం కలిగించింది. 2006 నుంచి అమ్మవారి నవరాత్రులలో మా సభ్యులందరం పాల్గొని చేస్తున్నాం.
ఇంకొక విషయం కూడా ఏంటంటే రాత్రిపూట అమ్మవారు ఇప్పటికీ తిరుగుతుందని నా
ఇప్పటికి కూడా అమ్మవారు ప్రత్యక్షంగా నిదర్శనాలు చాలా ఉన్నాయి. వీళ్ళకు వసతి లేనప్పుడు, బ్రాహ్మిన్స్ వాళ్ళ ఇంట్లో పరిస్థితి వసతి లేనప్పుడు మేము చేసేవాళ్ళం. అయితే ఒకరోజు మా ఆవిడ వచ్చేసరికి అమ్మవారి చీర ఇంత ఉబ్బెత్తుకుండి పాంబుసలు కొట్టినట్టు కొడుతుంది. అప్పుడు బయటకు వచ్చి పరిగెత్తుకొని వచ్చి వీళ్ళని పిలిస్తే, అవునండి జరుగుద్ది అట్లాగే, మననేమి ఇబ్బంది పెట్టదు, ఆ టైంకు నువ్వు పోవటం నీ అదృష్టం, చూసి నువ్వు ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఆమెనే సర్దుమనుగుద్దంటే మళ్ళీ దండం పెట్టుకుని లోపలికి పోయి కార్యక్రమాలు చేసుకొని వచ్చింది అన్నట్టు.
అయితే ఇంకొకటి విషయం ఏంటంటే రాత్రిపూట కూడా అమ్మవారు వీధులెంబడి తిరిగి ప్రజల సంరక్షణ చేస్తుంది అని ఒక నానుడి ఎవరి వల్ల కాబట్టి
సో అప్పుడప్పుడు శబ్దాలు కూడా వినిపిస్తుంటాయి.
వినిపిస్తుంటాయి.
అంటే నాగుపాము సౌండ్ వస్తుంది.
శ్వాస ఉశ్వాసలు, నిశ్వాస ఉశ్వాసలు వస్తుంటాయి అమ్మవారి. గల్ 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 అని.
రాత్రి సమయాలు.
మధ్యరాత్రి నిద్ర చేయడానికి వస్తారు, వాళ్ళు చెప్తారు మాకు ప్రత్యక్షంగా, ఇది అమ్మవారు మధ్యాహ్న సౌండ్ వస్తుంది, ఎవరు గంట కొడుతున్నారు అని అడుగుతారు. గంట కాదు, అమ్మవారి గజ్జల సౌండ్ అని మేము చెప్తాం అన్నట్టు.
చూడండి, మనకు ఈ నిర్మాణం కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటి నిర్మాణం అండి. అందుకే మనకు కనిపిస్తూ ఉంటుంది చూడండి, మొత్తం రాయితో నిర్మాణమైంది. పెద్ద పెద్ద గ్రనైట్ రాళ్ళు ఒకదానితో ఒకటి పేర్చి మరీ తీసినాయి అనమాట. ఇక అమ్మవారి లోపల కూడా మనకు చూడండి, శ్రీచక్రం ఉంటుందండి పైన. ఆ తర్వాత కిందికి చూస్తే అమ్మవారి దివ్యమంగళ రూపం అండి. నిజంగా చెప్పాలంటే ఈ అమ్మవారిని విజయవాడలో ఉన్న కనకదుర్గ అమ్మవారికి తెలంగాణలో ఉన్న ఆలయంగా కూడా మనం దీన్ని పిలవచ్చండి. అంటే తెలంగాణ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అని పిలవచ్చండి. అయితే ఈ ఆలయం ఇక్కడ విశేషం ఏంటంటే మీరు రోజు మొత్తంలో ఉదయం నుంచి రాత్రి వరకు ఏ సమయంలో వచ్చినా సరే అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఎందుకంటే కేవలం జాలి గేటు మాత్రమే పెట్టుంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకొని మీరు మనసులో కోరిక చెప్పుకొని మరీ వెళ్ళిపోవచ్చండి. అది విశేషం. ఇక ఈ ఊరుకు రావడానికైతే అనేక రకాల అంటే వివిధ ప్రాంతాల నుంచి కూడా బస్సులు అందుబాటులో ఉన్నాయండి. హైదరాబాద్ నుంచి ఉన్నాయి, చౌటుప్పల్ నుంచి ఉన్నాయి, నల్గొండ నుంచి కూడా chandur పేరుతో చాలా వరకు బస్సులు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ ఊరికి రావడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక సొంత వాహనాల్లో వచ్చేవారి కోసం నేను డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ లింక్ ఇస్తున్నాను, అది కూడా చూడండి. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. చూడండి, మనకు అతి దగ్గరలోనే, హైదరాబాదుకు అతి దగ్గరలోనే, అంటే కేవలం ఒక 90 కిలోమీటర్లు అండి. తిప్పి కొడితే ఒక 2 గంటల ప్రయాణం అండి. అంతలోనే ఇంత గొప్ప చారిత్రక మహత్యం ఉన్న అమ్మవారి ఆలయం ఉండడం మనందరి అదృష్టం అండి. నిజంగా మనందరము తప్పనిసరిగా దర్శించుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆలయం చిన్నదే అయినా ఇంత గొప్ప చరిత్ర, ఇంత గొప్ప మహత్యం ఉన్న అమ్మవారి గురించి మనం అందరికీ తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. చాలామంది వివిధ రకాల సమస్యలతో బాధపడుతున్న వారు ఈ అమ్మవారిని దర్శిస్తే ఖచ్చితంగా సాంత్వన పొందుతారు. కాబట్టి ఈ వీడియోను వీలైనంతగా షేర్ చేయండి. అమ్మవారి గురించి అందరికీ తెలిసేలా మీరు కూడా పాత్ర పోషించండి. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.
సమర్పయామి.